ధనసేన పార్టీ, అదేనండి జనసేన పార్టీ పాపము చాలామందికి మోసం చేయడం మనం చూసాము. అందులో చాలామంది ఆ వీర వనితలను కూడా మోసం చేశాడు, వెన్నుపోటు పొడిచాడు. పాపం పోతుల మహేష్ కూడా విజయవాడ అక్కడ సీటు ఆశించి చాలా విజయవాడ పార్లమెంటుకు సంబంధించి చాలా ఆశించాడు. పాపం టికెట్ ఇవ్వలేదు పవన్ కళ్యాణ్, వెన్నుపోటు పొడిచాడు. కానీ చాలా అక్కడ తను కూడా చాలా తిరిగాడు ప్రజల కోసం, అంటే చాలా ఇంటింటికి తిరిగాడు. అక్కడ జనసేన పార్టీని బాగా డెవలప్ చేశాడు. తనకే సీట్ వస్తుందని పాపం నిరాహార దీక్ష చేయడం కూడా చూసాము మొన్నటి చాలా రోజుల నుంచి. మా రోజు పవన్ కళ్యాణ్ వేడుకుంటూనే ఉన్నాడు, పవన్ కళ్యాణ్ని కూడా కలిశాడు టికెట్ తనకే ఇవ్వాలని. కానీ అది సుజనా చౌదరికి వెళ్ళడం కూడా చూసాం మనము. దాంతో చాలా ఫీల్ అయిపోతున్నాడు పాపము. ఎన్ని నమ్మించి పవన్ కళ్యాణ్ నన్ను మోసం చేశాడు, ధనసేన పవన్ కళ్యాణ్ వెన్నుపోటు పొడిచాడు, నాకు నమ్మించి మోసం చేశాడు. గుడ్ ఫ్రైడే అయినా ఈ రోజంతా అయినా నేను కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చాను, కానీ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నా బాధ నేను ఎవరితో చెప్పుకోవాలి? పవన్ కళ్యాణే నమ్మినా నేను, పవన్ కళ్యాణ్ నమ్మిన వ్యక్తి నన్ను మోసం చేశాడు, నేను ఎవరికి చెప్పుకోవాలంటే పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు. వినండి,
ఎక్కడ పరీక్ష అంటే ఎక్కడి నుంచి అని ప్రతిరోజు నేను చెప్పా, మహేష్ కళ్ళంబటి నీళ్ళు రావట్లే, ఏం చేయను, కళ్ళంబటి నీళ్ళు తెచ్చుకొని పొద్దున్న వెళ్ళి యేసు ప్రభు సిలువకి చెప్పుకున్నా నా బాధ. అంతకన్నా ఏం చేయండి, అవకాశం రాలా, ఏం చేయను, పోరాడు, ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా నా వల్ల అవ్వట్లా, ఇంకా ఏం చేయను ఇంకా. అందుకనే పొద్దున్న మాట్లాడా, మీరందరూ అడుగుతున్నారు మహేష్ మహేష్ ఏం చేయను, ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ప్రతిరోజు పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? మీరు కూడా ఆలోచించాలి, ఎక్కడ పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? ప్రతిరోజు ప్రతిరోజు పరీక్షేనా నాకు? ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు పరీక్ష పెడితే ఎక్కడి నుంచి చేస్తాను నేను కూడా? నేను చెప్పా, మహేష్ కళ్ళంబటి నీళ్ళు రావట్లే, ఏం చేయను, కళ్ళంబటి నీళ్ళు తెచ్చుకొని పొద్దున్న వెళ్ళి యేసు ప్రభు సిలువకి చెప్పుకున్నా నా బాధ. అంతకన్నా ఏం చేయండి, అవకాశం రాలా, ఏం చేయను, పోరాడు, ఇంకా చేయలేకపోతున్నాను.
పాపం చాలా బాధపడిపోయారు. చాలా వెన్నుపోటు అంటే వీళ్ళ పాపం వీళ్ళంతా ఏదో చిన్న చిన్న కార్యకర్తల నుంచి వీళ్ళు ఇంకా వెన్నుపోటుకి ఇంకా గురిగాలి. ఇది ఫస్ట్ టైం వెన్నుపోటు కాబట్టి పాపం చాలా బాధపడుతున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తి అలా చేయడు అనుకున్న వ్యక్తి మోసం చేసేసరికి, వెన్నుపోటు పడిచేసరికి పాపం చాలా బాధపడుతున్నారు. చాలామంది ఊహించారు పోతుల మహేష్కి కానీ, తర్వాత ఆయన తిరుపతి ఇంకో అతనికి కానీ, బొలిశెట్టి కానీ టికెట్లు వస్తాయని పాపం వాళ్ళైతే చాలా కష్టపడ్డారు. ఆయన బొలిశెట్టి అయితే ఎప్పుడు మీడియాలో కూర్చొని జగన్ని తిడతానే తిడతానే ఉంటాడనమాట. వాళ్ళేమో బాగా ఇన్ని రోజులు బాగా వాడుకొని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారు. ఇందులో పవన్ కళ్యాణ్కి వీళ్ళకి కొత్త ఏమో కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో జత కట్టినప్పుడే వెన్నుపోటు పడవాలని ఫిక్స్ అయిపోయాడు అనమాట. ఇది పాపం వీళ్ళు కోలుకోవాలంటే చాలా రోజులు పడుతుంది. మరి వీళ్ళని ఎలా మరి బుజ్జగిస్తాడు పవన్ కళ్యాణ్, లేకుంటే మరి వీళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మనం రాబోయే రోజుల్లో చూస్తాం.